చెప్పండి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
మేము శంకర్పల్లి మండలం రామతమ్మ గ్రామం నుంచి వచ్చినామండి.
ఆ.
అక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ దందాదారులు రైల్వే ఎంప్లాయీస్ ముసుగులో మా మా భూములను కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు మా ఆస్తులు మా తాతల నుంచి వస్తున్నాయండి. ఎప్పటి సందో మేము అలా పంటలు పండించుకుంటున్నాము. మేమే మేము అది మా ఆధీనంలో ఉన్నాయి, మేము పంటలు పండించుకుంటూ వస్తున్నాము. కానీ ఈ గత కొన్ని రోజుల నుంచి రైల్వే ఎంప్లాయీస్ ముసుగులో ఎవరో ఎవరైతే రియల్ ఎస్టేట్ దందాదారులు ఉన్నారో వాళ్ళు ఈ ఇవన్నీ ప్లాట్లు ప్లాట్లు అయిపోయినాయి, జాగా మాదే అని చెప్పి మా దాంట్లో మా దాంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడ ప్లాట్లు లేవు, ఏమీ లేవు. మాకు మాకు తెలిసిన పర్సన్ మేము ఇప్పుడు ఇప్పుడు ప్లాట్లు చూడలేదు. అక్కడ మాకు ప్లాట్ల సంగతి కూడా తెలియదు మాకు అక్కడ.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా మరి ఇదంతా ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు. మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. సో దానికోసమే మీకు మేము ఇక్కడ దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చినాము. ఇదే విషయమై పోయిన మంగళవారం ఇదే ప్రజావాణిలో ఎవరైతే ఈ రైల్వే రైల్వే ఎంప్లాయీస్ అయితే ఉన్నారో వాళ్ళు వచ్చి మేమేదో వాళ్ళ జాగాని కబ్జా చేసినట్టు మా మా మీద ఫాల్స్ అప్లికేషన్స్ ఫాల్స్ అలిగేషన్స్ ఇచ్చారు.
ఉమ్. వాళ్ళకి ఏమున్నాయి ప్రూఫ్స్? వాళ్ళవే అంటారు.
వాళ్ళ వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో మాకు తెలియదండి.
ఉమ్.
సో మా దగ్గర అయితే మాకు మాకు మా తాత నుంచి వచ్చినటువంటి ఆస్తి కాబట్టి మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ల్యాండ్ మాది.
ఉమ్. అంటే కోర్టుకి ఏమన్నా వెళ్ళడం జరిగిందా?
ఆ కోర్టులో వెళ్ళామండి, హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది.
కేసు వేయడం?
దానికి దానికి మేము అదే జాయింట్ కలెక్టర్ అప్లికేషన్ తీసుకున్నాము.
ఉమ్. ఉమ్.
మేము మా వల్ల చేసి అన్ని చేస్తూ ఉన్నామండి.
ఓకే, మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్లారా, ఏమన్నారు?
సీఎం దృష్టికి తీసుకెళ్ళాము ఇది ఇదే విషయాన్ని. అప్లికేషన్ ఇందాక అప్లికేషన్ ఇచ్చుకున్నాము, ఇచ్చాము. ఇక్కడ
ఉమ్. ఎంతమంది ఉన్నారు ఈ బాధితులు?
చాలా మంది నాకు ఆరేడు కుటుంబాలు ఉన్నాయండి.
ఆరేడు కుటుంబాలు. ఓకే, మీ పేరు మీ
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఫైట్ చేస్తారు?
మేము గత ఇరవై ఏళ్ళ అసలు ఫైట్ చేస్తున్నామండి. ఇది ఇది కొత్తగా స్టార్ట్ చేసిన ఫైట్ కాదు ఇది.
ఉమ్.
చాలా రోజులు ఫైట్ చేస్తున్నాం. ప్రతిసారి ఎవరో వస్తారు, ఇది మాది అంటారు. ఎందుకంటారో కూడా మాకు తెలియదు. మాకు మాకు సంబంధం లేని దాంట్లోకి వచ్చి మాదంటే మేము మాకు ఎంత ఇబ్బంది అవుతుందండి. గత చెప్తున్న గత యాభై ఏళ్ళ సంది మా తాతలు ఆ కబ్జా మొత్తం మేమే ఉన్నాము. ప్రతి సంవత్సరం పంటలు పెడుతున్నాం అందులో.
ఉమ్.
అదేదో కొత్తగా ఈరోజు చురి చేసింది కాదు అది.
ఉమ్.
ల్యాండ్ వాల్యూ చాలా హైలో ఉంటుందా?
ల్యాండ్ వాల్యూ చాలా హైలో ఉంటుంది ఉంది కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ కదండి.
హ్మ్. మరి ఆహ్, పోయిన గవర్నమెంట్ కూడా ఏం చేయంది, గవర్నమెంట్ చేస్తుందని అనుకుంటున్నారా? పైగా అప్లికేషన్లు ఈ మధ్య రోడ్ల మీద పడేస్తున్నారని కంప్లెయింట్ కూడా వస్తున్నాయి.
మేము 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 అవన్నీ నమ్మమండి. మేము అవన్నీ నమ్మము. మాకు మాకు సీఎం గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకంతోనే మేము అప్పుడు దరఖాస్తు పెట్టుకున్నాము.
హ్మ్.
మా మీరు మాట్లాడండి, మీరు అడగండి, మీరు అడగండి.
ఆ, చెప్పండి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
మేము శంకర్పల్లి మండలం రామతమ్మ గ్రామం నుంచి వచ్చినామండి.
ఆ.
అక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ దందాదారులు రైల్వే ఎంప్లాయీస్ ముసుగులో మా మా భూములను కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు మా ఆస్తులు మా తాతల నుంచి వస్తున్నాయండి. ఎప్పటి సందో మేము అలా పంటలు పండించుకుంటున్నాము. మేమే మేము అది మా ఆధీనంలో ఉన్నాయి, మేము పంటలు పండించుకుంటూ వస్తున్నాము. కానీ ఈ గత కొన్ని రోజుల నుంచి రైల్వే ఎంప్లాయీస్ ముసుగులో ఎవరో ఎవరైతే రియల్ ఎస్టేట్ దందాదారులు ఉన్నారో వాళ్ళు ఈ ఇవన్నీ ప్లాట్లు ప్లాట్లు అయిపోయినాయి, జాగా మాదే అని చెప్పి మా దాంట్లో మా దాంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉమ్.
అక్కడ ప్లాట్లు లేవు, ఏమీ లేవు. మాకు మాకు తెలిసిన పర్సన్ మేము ఇప్పుడు ఇప్పుడు ప్లాట్లు చూడలేదు. అక్కడ మాకు ప్లాట్ల సంగతి కూడా తెలియదు మాకు అక్కడ.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా మరి ఇదంతా ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు. మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. సో దానికోసమే మీకు మేము ఇక్కడ దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చినాము. ఇదే విషయమై పోయిన మంగళవారం ఇదే ప్రజావాణిలో ఎవరైతే ఈ రైల్వే రైల్వే ఎంప్లాయీస్ అయితే ఉన్నారో వాళ్ళు వచ్చి మేమేదో వాళ్ళ జాగాని కబ్జా చేసినట్టు మా మా మీద ఫాల్స్ అప్లికేషన్స్ ఫాల్స్ ఎలిగేషన్స్ ఇచ్చారు.
ఉమ్. వాళ్ళకి ఏమున్నాయి ప్రూఫ్స్ వాళ్ళదే అంటారు?
వాళ్ళ వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో మాకు తెలియదండి.
ఉమ్.
సో మా దగ్గర అయితే మాకు మాకు మా తాత నుంచి వచ్చినటువంటి ఆస్తి కాబట్టి మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ల్యాండ్ మాది.
ఉమ్. అంటే కోర్టుకి ఏమన్నా వెళ్ళడం జరిగిందా?
ఆ కోర్టులో వెళ్ళామండి, హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది.
కేసు వేయడం?
దానికి దానికి మేము అదే జాయింట్ కలెక్టర్ అప్లికేషన్ తీసుకున్నాము.
ఉమ్. ఉమ్.
మేము మా వల్ల చేసి అన్ని చేస్తూ ఉన్నామండి.
ఉమ్. ఓకే. మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్లారా ఏమన్నారు?
సీఎం దృష్టికి తీసుకెళ్ళాము ఇది ఇదే విషయాన్ని. అప్లికేషన్ ఇందాక అప్లికేషన్ ఇచ్చుకున్నాము, ఇచ్చాము. ఇక్కడ
ఉమ్. ఎంతమంది ఉన్నారు ఈ బాధితులు?
చాలా మంది నాకు ఆరేడు కుటుంబాలు ఉన్నాయండి.
ఆరేడు కుటుంబాలు. ఓకే. మీ పేరు మీ
ఎప్పటి నుంచి ఫైట్ చేస్తారు? ఎప్పటి నుంచి ఫైట్ చేస్తారు?
మేము గత ఇరవై ఏళ్ళ అసలు ఫైట్ చేస్తున్నామండి. ఇది ఇది కొత్తగా స్టార్ట్ చేసిన ఫైట్ కాదు, ఇది చాలా రోజులు ఫైట్ చేస్తున్నాం.
ఉమ్.
ప్రతిసారి ఎవరో వస్తారు, ఇది మాది అంటారు, ఎందుకంటారో కూడా మాకు తెలియదు. మాకు మాకు సంబంధం లేని దాంట్లోకి వచ్చి మాదంటే మేము మా మాకు ఎంత ఇబ్బంది అవుతుందండి. గత చెప్తున్న గత యాభై ఏళ్ళ సంది మా తాతలు ఆ కబ్జా మొత్తం మేమే ఉన్నాము. ప్రతి సంవత్సరం పంటలు పెడుతున్నాం అందులో.
ఉమ్.
అదేదో కొత్తగా ఈరోజు చురి చేసింది కాదు అది.
ఉమ్.
ల్యాండ్ వాల్యూ చాలా హైలో ఉంటుందా?
ల్యాండ్ వాల్యూ చాలా హైలో ఉంటుంది ఉంది కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ కదండి.
హ్మ్. మరి ఆహ్, పోయిన గవర్నమెంట్ కూడా ఏం చేయంది, గవర్నమెంట్ చేస్తుందని అనుకుంటున్నారా? పైగా అప్లికేషన్‌లు ఈ మధ్య రోడ్ల మీద పడేస్తున్నారని కంప్లెయింట్ కూడా వస్తున్నాయి.
మేము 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 అవన్నీ నమ్మమండి, మేము అవన్నీ నమ్మము. మాకు మాకు సీఎం గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకంతోనే మేము అప్పుడు దరఖాస్తు పెట్టుకున్నామండి.
హ్మ్. హ్మ్.